చెప్పు. వంటలకు వచ్చినాం. ఎటు వచ్చినావు చిన్ను?
వంటలు.
ఇగో అంట పెట్టు.
అవునా?
ఇగో తర్వాత ఫోటో తీస్తుంది,
ఫోటో తీసు కాదు, వీడియో తీస్తాను.
తర్వాత తీస్తుంది. ఇగో
పిన్ని వీడియో తీరా, నేను తీస్తా.
ఇది స్ప్రైట్.
ఏ గిన్నె గిన్నెలా?
స్ప్రైట్.
ఇగో ఇగోరా
రైట్.
తాగితే తాగుతామా? ఇగో ఇగో ఇగో
తీసిన.
హాయ్ హాయ్.
గిన్నె తీసి అడుగుతా.
ఇగో
మనకా
పోనీ
నీడ నీడకు పెడతాం.
బాయ్ బాయ్ టాటా.
అక్కడున్నాడు.
ఇది కానీ
నువ్వు పోయి ఫస్ట్
ఎక్కడికి వచ్చినావు చెప్పు. వంటలకు వచ్చినాం. ఎటు వచ్చినావు చిన్ను?
ఇగో అంట పెట్టు.
అవునా?
ఇగో తర్వాత ఇగో
ఏం చేస్తున్నావు?
వంటలుగా వచ్చినాం.
ఇగో కొన్ని నీళ్ళు పోసి ఇగో
ఇప్పుడే పెడతారా, వండినాక పెడతారా?
ఏ ఫస్టే పెట్టాలి.
ఇప్పుడే ఫస్ట్ పొయ్యికి పెట్టరా?
పది పెళ్ళికి నువ్వు నాన్నగారి పెళ్ళికి మీరే ఉండాలి.
మేమిద్దరా?
ఏమన్నా
ఇంకా పెట్టాలి డాడీ కట్టలు. బుత్తాని కట్టలతో అంటుకుంటుంది.
ఈ కట్టెలాట వెళ్ళిపో. ఈ కట్టెలాట ఊరు
ఇగో
ఓ మంజక్క ఫోన్ చేసిందా?
ఎందుకు రమ్మని నిన్ను హైదరాబాద్
లేదా?
నాతో మాట్లాడుతుంది
నా
నాకు ఎట్లున్నది మొత్తం
ఇద్దరు రాత్రి కూకుంటారు కార్లో ఇద్దరే.
మొత్తం కారుతుంది.
మాట్లాడుతుంది మాట్లాడినా కానీ ఫోన్లో మాట్లాడతలేదు.
ఇగో
పోయి
ముందుగా పెద్దమ్మ చేస్తాను, పెద్దమ్మ పోతా అన్నది కదా,
ఇంకో మిన్న ఆ గడ్డ మీద ఇస్తాను.
చెట్లు
ఐదు రోజుల దాకా మాట్లాడతాను అన్నది.
ఇంకో పిక్క
అన్నాక
నాకెందుకు?
చెట్లు
చెప్పుకోరా అన్నాక మళ్ళా పదకొండు గంటలకు మళ్ళీ చేసాను. చేస్తే
నీ పెట్టిందా నన్ను చిన్న
పెట్టినా.
వాళ్ళ పెద్దమ్మలు ఉన్నారు. వాళ్ళ పెద్దమ్మలు పోయిందాక రాజు రాజు అంటే ఊ అన్నాడు. నేను నీ పేరేం పేరు రాజు అంటే ఏమో అన్నాడు.
చాలు చాలు, ఎందుకు ఇస్తాను చాలు.
గిన్నె దగ్గర కానీ అది పడుతుంది.
ఏం చేస్తున్నావు?
మంట పెడతాను కానీ అది మండుతలేదురా. మొక్క మీద పెడతారా ఎవడన్నా వీడియో?
గిన్నె దించేసి
అయ్యా మంట వండితే లేదా?
ఈ గిన్నె దించి ఆ బండ దగ్గర కానీ ఇది కూలబడుతుంది అన్న.
అలా
ఇప్పుడు
ఇంటికి వచ్చిన అక్క
అది అది ఇట్లా ఉండదు, కింద పడుతుంది అది.
నీ ఎవరు
పెట్టు.
పెట్టు.
చెప్పింది నీకు?
ఇంకో చెట్లు,
నీకు ఎవరు చెప్పింది?
ఇంకో ఇద్దకొక చెట్టు, ఇద్దకొక చెట్టు, ఇద్దకొక చెట్టు.
ఇట్లా పెడితే ఆలుతుంది దీన్ని. ఇప్పుడు పడది.
ఆ.
ఇంకా తెచ్చుకోరు, ఇంకా పన్నా ఇస్తారని.
ఆ?
మామూలు ఉన్నాయి.
కష్టపడి వంట పెడతాను.
అదే కదా.
వెరికా ఉంది.
సేవలు పడతాం.
అదే వాని సజ్జలు
నాని ఆడినాక చూపిస్తాను. నాని ఆడినాక మారు.
సజ్జలు
స్టాండ్ అంటే మంచిగా, స్టాండ్ తెస్తా మంచిగా.
వీళ్ళు బేరం పెడతాను మళ్ళీ.
కావాలి కూర్చుంటుంది.
అటు అటు దగ్గర సరిపోతుంది.
ఉన్నదే రా, అదే కూర్చుంటారా?
ఇక్కడ ఇక్కడ కూర్చొని ఇక్కడ ఇక్కడ కూర్చొని
అనుకోరాదు.
ఇగో
నువ్వు తీసుకో ఇంకా.
ఇగోవే ఇగో
అది ఏం లేదు డాడీ.
తీస్తాను.
ఫోన్ గడ్డ పెట్టిందా?
ఎండలా కూర్చోరాదు. ఎండకు
మాట్లాడని చెప్పింది.
అట్లా కాదు, ఆడ మొన్న మొత్తం నిరదలేదు.
నువ్వు ఇసురే తట్టే పోతు. నేనే పండుకోదా?
ఆడ అంటే కుర్చీలలో ఒత్తుడు అవి
అమ్మయ్యా,
ఇది కారం ఉన్నది కదా.
ఎవరైనా
ఓ అత్తమ్మ, కారం
దగ్గర పెట్టారు.
ఉన్నదే సరే ఉంటుంది. అదే దుడ్డుకో
రెండు గంటలు ఎత్తాను.
దాన్నే పోసి నీళ్ళు పెట్టి.
గంట వద్దు.
ఇక మేమైతే ప్రతి సంవత్సరము ఆషాఢ ఒక ఆషాఢంలో మాత్రమే పోతాము. కాకపోతే ఆషాఢంలో శ్రావణంలో రెండు సార్లు పోతారు వనభోజనాలకి. ఇక చిన్న పిల్లలు ఉన్నారని మేమైతే ఇట్లా బయటి వంటకైతే ఒక ఆషాఢంలో మాత్రమే పోతాము. మేమైతే ఇక ప్రతిసారి ప్రతి సంవత్సరం అయితే ఆషాఢంలో తప్పకుండా ఈ వనభోజనాలకు అయితే వస్తాము. ఇక మేము అనుకోకుండా అంత ముందుకే వర్షం పడ్డది వర్షం పడ్డది కట్టెలన్నీ తడిసి ఉంటాయి, పొయ్యి మండదని ఎప్పుడైనా పొయ్యి పెట్టే అన్నం కూర వండుతాం. కానీ ఈసారి వర్షం పడేసరికి అట్లా గ్యాస్ చిన్న గ్యాస్ అయితే తెచ్చుకున్నాము. చిన్న గ్యాస్ తెచ్చుకున్నాం కానీ ఇంటికి ఇంటి దగ్గర దాన్ని ఎట్లా మండుతా ఉన్నదా లేదా అని చెక్ చేసుకోకుండా అట్నే తెచ్చినాము. తెచ్చినాము అది కూర అంతా ఇట్లా కలుపుకొని పెట్టుకుందాం అనేసరికి గ్యాస్ అయితే అయిపోయింది. వండుదామని చూసేవరకు గ్యాస్ అయితే అయిపోయింది. ఇక అయ్యో మళ్ళీ ఎట్లా అని ఇక మొత్తం పచ్చియో ఏదో ఒకటి కట్టెలు అయితే ఎదిరి ఎట్లా అట్లా కూర అయితే వండుకున్నాము. ఇక వండుకొని తిని నిమ్మలంగా అయితే ఇంటికైతే వచ్చినాము. ఇట్లా చెట్లలోకి వచ్చి వండుకోవడం అంటే మస్తు ఇష్టం మాకైతే, మంచిగా ఎంజాయ్ అయితే చేసినాం మేము.
అప్పుడే ఫస్ట్ చెప్పిన డాడీకి అమ్మ ఏమని చెప్పిన అంత కూర్చో డాడీ అని చెప్పిన నాడ
దాలు బుక్కన్నా నేను
నాకి
నువ్వు అటలోనే ఉండాలి.
ఇగో కామ్ తింటారు అందరూ. నువ్వే తీరా.
ఎత్తారా నువ్వు తాతకి వేయలే ఇంకా.
ఎంత చేస్తావు నాకు? ఏమంటాడు?
నేను చెప్తా అప్పుడే ఫస్ట్
దేవే
చెప్పిన డాడీకి అమ్మ ఏమని చెప్పిన అంత
చాలు.
దాలు బుక్కన్నా నేను
కూర్చో డాడీ అని చెప్పిన నాడ కూర్చొని ఇటు కూర్చోతాను.
చాలు సార్.
దాలు బుక్కల్లా బీరు తాగే వాటే ఈ బీరు
నేనా? ఎక్కువైంది, కొంచెం సొరవ వస్తుంది.
అది పెట్టు, ఏం పోతలే లే.
ఇంకే అంటాను చూడు.
అది పెట్టు.
నాకద్దు.
ఏ తాగు ఒక గ్లాసు, ఒక్కటి తాగు.
ఇట్లా ఉన్నాయి కానీ అన్ని రొట్టెలు.
కూర ఎట్లున్నది? నిన్ను అడగా నేను, నువ్వు మంచిగా లేదని చెప్తావు ఎట్లయినా. ఎట్లున్నది అత్తమ్మ కూర?
మంచిగా ఉంది.
మామయ్యని అడిగితే ఏదో ఒకటి. ఓ చిన్ను, ఎట్లున్నదిరా కూర?
మంచిగా ఉన్నాను.
మంచిగా ఉందా? చెట్లల్లా వంటలో పోతే కూర మంచిగా ఉంటుంది, టేస్ట్ ఎట్లా వండినా మంచిగా ఉంటుంది.
అన్నా నువ్వు బయట ఉన్నా అన్న, వంటలకు వచ్చినాం. ఏమన్నా లేనన్నా సాయంత్రం అవుతుంది పోయేవరకు.
ఇక మా ఆయన అయితే అన్నం ఇట్లా తిన్నాక ప్రతిసారి పిల్లలకైతే ఏదో ఒక ఇట్లా గుడి చేయడమా, వాళ్ళకి ఏదో ఒక ఆటను అయితే నేర్పిస్తాడు. ప్రతిసారి ఇట్నే చేస్తాడు. ఇక వాళ్ళు కూడా వాళ్ళకి కూడా టైం పాస్ అవుతుంది మంచిగా.
నేనంటే అంటే
మట్టి పెట్టి దీంతో ఇట్లా గుద్దు చుట్టూ
ఏం లేవంటే అత్తే దానికి రెండు దేవంటే తలకాయ.
ఈడ కూడా ఈడ దీనికి.
ఇక తిన్నాం, అయిపోయింది. ఎక్కడోళ్ళు అక్కడనైతే కూర్చున్నారు. ఇక అంతా అయిపోయినాక మా మిన్నుకైతే మస్తు నిద్ర వస్తుంది, మంచిగా పడుకున్నాడు. ఇక ఇంటికైతే పోయినాము అందరము. ఇక వీడియో ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మీరు ఎవరైనా వనభోజనాలకైతే వెళ్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.